Amaravati రాజధాని అవసరం అంటారు?
అవసరమేనండి. ఎందుకంటే భవిష్యత్తు బాగుంటుందండి. ఎందుకంటే డెవలప్ అయ్యే కొలది మనకి కూడా మన పిల్లలు కూడా భవిష్యత్తులో డెవలప్ అవుతారు. మనం డెవలప్ అవ్వకపోయినా సరే మన పిల్లలు డెవలప్ అవుతారు అనేది పూర్తి నమ్మకం ఉంది.
అంటే ఈ గవర్నమెంట్ amaravathi నిర్మాణం చేపట్టుతుంది అని నా నమ్మకం మీకుందా?
ఉందండి, 100% ఉంది. ఎందుకంటే పోయిన గవర్నమెంట్ని చూసుకుంటే ఈ గవర్నమెంట్ 100% చేస్తుంది, చేయూతనిస్తుంది. డిప్యూటీ సీఎం pawan kalyan గారు కూడా శుభ్రంగా ఏం చేయాలో అదే చేస్తున్నారు. ఎందుకంటే పెద్ద ఆయనతో కలిసి ఎలా
అంటే గతంలో 3 రాజధానులు అన్నారు కదా గత గవర్నమెంట్, ఇప్పుడు మళ్ళీ వీళ్ళేమో ఒక రాజధాని అంటున్నారు. ఏది బెటర్ అంటారు?
మూడు రాజధానులు అనేది ముచ్చటండి, అది అవ్వదు, అది 100% జరగలేని పని. ఎందుకంటే ఎవరికైనా సరే ఒక భార్య ఒక రాజధాని కావాలి, ఒక తల్లి ఎలా ఉంటుందో ఒక రాజధాని కావాలి. అంతేగాని మూడు రాజధానులు అనేది వేస్ట్. వాళ్ళ మాటలు నమ్మినా సరే పరమ వేస్ట్ అండి. అది ఓన్లీ 100% ఒక్క రాజధాని అయితేనే అందరికీ బాగుంటుంది.
అంటే చంద్రబాబు నాయుడు గారు పదవి చేపట్టిన తర్వాత amaravathi నిర్మాణం జరిగిద్దనే నమ్మకం మీకుందా?
100% ఉందండి, 100%.
దేనికి?
ఎందుకంటే డామ్ షూర్ అది. ఎందుకంటే చంద్రబాబు లాంటి వ్యక్తి ఒక ఏపీకి రావడం మనం ఒక అదృష్టం. ఆయన కూడా 70 సంవత్సరాల వ్యక్తి ఇంతలాగా చేస్తాడనేది మొన్న వరదల్లోనూ కూడా చూసాం. మన వరదల్లో ఒక విజయవాడ అంతలా మునిగిపోతే తెల్లవారుజాము 4 గంటల వరకు లేచి ఉండే వ్యక్తి ఇంకెవరు లేరండి.
అంటే ఇప్పుడు amaravathi నిర్మాణం జరిగితే ఉద్యోగాలు వస్తాయి నమ్మకం ఉందా?
100% వస్తాయండి ఉద్యోగాలు. నాకు లేకపోయినా సరే నా పిల్లలకి మాత్రం పూర్తి భవిష్యత్తు వస్తుంది. ఎందుకంటే చదువుల్లో కానీ ఏ రకంగా కానీ చంద్రబాబు నాయుడు పలకరింపులు కానీ అందరికీ కూడా విద్యా వృద్ధి కూడా కంపల్సరీగా వస్తుందండి.
అంటే ఇప్పుడు amaravathi కృష్ణానది పక్కన ఉంది, వరద పరివాహక ప్రాంతం, వరదలు వచ్చిందంటే మునిగిపోతుంది, అక్కడ amaravathi నిర్మాణం చేపట్టడం ఏంటని వైసీపీలు మాట్లాడుతున్నారు, దాని మీద మీరేమంటారు?
మునిగిపోవడానికి ఏం లేదండి. మునిగిపోవడం అంటే మొన్న చేసిన పనికి ఇప్పుడు అలాంటి దొంగ పనులు చేస్తే ఇది మన ఇప్పుడు ఏదైతే ప్రకాశం బ్యారేజీ ఉందో ఆ ప్రకాశం బ్యారేజీ పడగొట్టడానికి చూసారు వాళ్ళు. కానీ చంద్రబాబు నాయుడు అది చూసి అది ఈ అక్రమాలన్నీ అడ్డంగా ఉండి చేశాడండి. ఓకేనా? అది మునిగిపోవడానికి అవ్వదు, ఏమవ్వదు. 100% డెవలప్ అవుద్ది amaravathi. ఈ మ్యాక్సిమం ఈ చంద్రబాబు నాయుడు ఉండే కాలంలోనే అది 100% amaravathi డెవలప్ అవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
చంద్రబాబు నాయుడు గారు రాజధాని నిర్మాణం చేపడతారని నమ్మకం మీకుందా?
నమ్మకం ఉందండి. ఉంది కాబట్టి మేమందరం కూడా ఓట్లేసాం. నేను ఒక సామాన్య ఆటో కార్మికుడిని. 2014-19 కూడా మాకు మంచి కిరాయిలు ఉండేవి. ఇది amaravathi అని పెట్టారు కాబట్టి, అక్కడ సచివాలయం కట్టారు కాబట్టి ఎక్కడికి నుంచో ఆ పని మీద వెళ్ళే వాళ్ళంతా కూడా రైల్వే స్టేషన్, బస్ స్టాండ్ ఆటోలు దిగితే కంపల్సరీ ఆటో ఎక్కేవాళ్ళు. మాకు కూడా ఉపాధి బాగా దొరికేది. 19 to 24 ఏమైంది, మధ్యలో రోడ్లు తవ్వేసి లేకపోతే amaravathi నిర్మాణం లేకపోవడం, మూడు రాజధానులు అనడం వల్ల ప్రజలు ఇబ్బంది పడిపోవడం, మాకు కూడా కిరాయిలు లేకుండా ఇబ్బంది పడ్డాం.
అంటే గవర్నమెంట్ వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు అంటే అమరావతి నిర్మాణం గురించి అంటే ఉపాధి వస్తుందని మీరు అసలు అనుకున్నారా?
తప్పకుండా అమరావతి నిర్మాణం పూర్తి అయితే కంపల్సరీ అందరికీ ఉపాధి ఉంటుంది. ఉద్యోగస్తుల దగ్గర నుంచి, చిన్న కార్మికుల దగ్గర నుంచి, పని వాళ్ళ దగ్గర నుంచి, టీ స్టాల్ వాళ్ళ దగ్గర నుంచి, ఆటో కార్మికుల వరకు కూడా బాగా కూడా ఉపాధి ఉంటుంది. కాబట్టి అమరావతి నిర్మాణం పూర్తి అయిద్దని మళ్ళీ ఇంకోసారి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించాం.
అంటే ఇప్పుడు మూడు రాజధానులు అన్నారు కదా గతంలో వైసీపీలో.
మూడు రాజధానులు అనబట్టే మాకు ఎవరు వచ్చేవాళ్ళు కాదు, అప్పుడు కిరాయిలు కూడా మాకు ఎక్కువ ఉండేవి కావు. ఇవాళ మళ్ళీ అమరావతి చేయగలరు, పూర్తి చేయగలరు అని చంద్రబాబు నాయుడు అయితే పూర్తి చేయగలరు అని అందరం ఓట్లు వేసాం. ఆయన ఇవాళ చేస్తున్నాడు. వేల కోట్ల రూపాయల కూటమి తరఫున ఎవరో మోడీ గారి తరఫున తీసుకొస్తున్నారు. ఇవాళ అభివృద్ధి నిర్గాంతరంగా జరుగుతూ ఉంది.
అంటే అక్కడ అభివృద్ధి ఏం లేదు, అప్పులు తీసుకొస్తున్నారు అది ఇది అని మాట్లాడుతున్నారు కదా కొంతమంది.
అప్పులు తీసుకొచ్చిన మాట వాస్తవం అయితే అక్కడ అభివృద్ధి ఉందో లేదో గతంలోకి ఇప్పుడు 2019 to 24 ఇప్పుడు చూద్దాం. గతంలో రోడ్లు తవ్వేసి ఉండే, మేము కిరాయికి ఎప్పుడన్నా వెళ్తే రోడ్లు వేసిన రోడ్లు తవ్వేశారు 19 to 24. ఇవాళ మళ్ళీ అద్దం లాగా ఉన్నాయి, సెంట్రల్ లైటింగ్ ఉన్నాయి, డివైడర్లు ఉన్నాయి, బీభత్సమైన ఒక గ్రీనరీని ఏర్పాటు చేశాడు చంద్రబాబు నాయుడు గారు. మేము కిరాయికి ఎప్పటికైనా వెళ్తే చూసుకునేవాళ్ళం, మళ్ళీ మనం ఓటు పెట్టి మన ఓటు ఇవాళ రాష్ట్ర నిర్మాణానికి ఉపయోగపడుతుంది, అమరావతి నిర్మాణానికి ఉపయోగపడుతుందని ఒక కార్మికుడు అయితే నేను చాలా ఆనందపడేవాడిని. ఎందుకంటే గతంలో కిరాయికి వెళ్ళినప్పుడు 2014 to 19 ఆయన పైపు లైన్ పెద్ద పైపులు ఆ పక్కన వేసి ఉండే, అవన్నీ ఏమైపోయాయో తెలియదు. ఆ చెట్లు ఎండిపోయి ఉండేవి. ఆ గ్రీనరీ, సెంటర్ అంటే గ్రీనరీ కానీ సైడ్ గ్రీనరీ కానీ ఒక నీళ్ళు పోసేవాడు ఉండేవాడు కాదు. ఇవాళ ఏ టైంలో వెళ్ళినా ఉదయం నుంచి సాయంత్రం 5 లోపు 4 లోపు ఏ టైంలో వెళ్ళినా ఒక ట్రాక్టర్ లారీ తిరుగుతా మొక్కలు నీళ్లు పోయడం కానీ, కట్ చేసేవాళ్ళు కానీ, రోడ్లు ఊడ్చేవాళ్ళు కానీ, ఆ లారీ సైడ్ అప్పుడు మట్టి ఎత్తేవాళ్ళు కానీ, మంచి మంచి లైటింగ్, సెంట్రల్ లైటింగ్ కానీ, సీసీ కెమెరాలు చాలా అద్భుతంగా ఈ 9 నెలల్లోనే చేసుకొచ్చాడు. ఇంకా మంచి మంచి నిర్మాణాలు కూడా చేపడుతున్నారని మేము టీవీల్లో పేపర్లో అయితే చూస్తున్నాం.
అంటే ఇప్పుడు రియల్ ఎస్టేట్ గా అంటే అక్కడ భూముల రేట్లు ఈ రోజు అమరావతి రాజధాని భూముల రేట్లు మీకు ఎలా కనిపిస్తుంది అక్కడ మీ సరౌండింగ్?
అంటే నా ఆటో ఎక్కువ కూడా మాట్లాడుకుంటుంటారండి. 19 to 24 అయితే 56,000 అమ్మేది, 14 19 మధ్యలో 56,000 అమ్మేది 20,000కి 10,000కి కూడా పడిపోయింది. ఎవరు కొనలేదు, రైతులు ఇబ్బంది పడుతున్నారని వాళ్ళు మాట్లాడుకునేవాళ్ళు ఆటోలో. అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇప్పుడు మళ్ళీ 60,000 అయిందని చెప్పుకుంటున్నారు. మేము ఇప్పుడు కిరాయికి వెళ్తున్నప్పుడు మళ్ళీ మేము రాజధానిలో ఉన్నాం, అమరావతిలో ఉన్నాం, ఇది ఏకైక అమరావతి రాజధాని అని చెప్పేసి అని కలవడం, రైతులు కూడా చాలా సంతోషిస్తున్నారు, పార్టీలు కూడా ఎగబడుతున్నారు. ఇప్పుడు అక్కడికి వెళ్ళి నేను కూడా చాలా మంది పార్టీల్ని ఆటోలు ఎక్కించుకెళ్ళి ఆ ఫ్లాట్లు ఈ ఫ్లాట్లు చూస్తాను ఎక్కించుకెళ్తారు కదా, అలా మమ్మల్ని తీసుకెళ్ళేవాళ్ళు. గతంలో 20,000 కొనమంటే కొనలేదు మనం, ఇవాళ మళ్ళీ 60,000 అంటున్నారు. చంద్రబాబు నాయుడు వస్తాడని మేము ముందే చెప్పి వినలేదు. ఇవాళ ఆ రేటు కొనుంటే 20,000కి ఇవాళ 60,000 అయ్యేదని రియల్ ఎస్టేట్గా భూమి మీద పెట్టుబడి పెట్టుబడి బాధపడుతున్నారు.